లోకమాత్రే ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర జిల్లా నాయకులు, NDA కూటమి బీజేపీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు హార్దిక శుభాకాంక్షలు తెలియజేశారు. శుభాకాంక్షలు తెలియజేసిన వారిలో రాష్ట్ర తెలుగుదేశం పార్టీ నాయకులు శ్రీ గునుపూడి భాస్కర్ గారు, జిల్లా బీజేపీ అధికార ప్రతినిధి శ్రీమతి బెల్లంకొండ విజయలక్ష్మి గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు డాక్టర్ ఇమాం షా గారు, శ్రీ ఎస్ఎం బాషా గారు, శ్రీ గౌస్ బాషా గారు, శ్రీమతి సోమిశెట్టి శ్రీదేవి గారు మరియు జనసేన పార్టీ నాయకులు శ్రీ మద్దుల శ్రీనివాసులు గారు, శ్రీమతి ఇనగంటి శైలజ గారు శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ 1996లో ఇక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి మొట్టమొదట సినిమా తీసిన శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు 2014లో జనసేన పార్టీని ఏర్పాటు చేసి ప్రజా పోరాటాలు నిరంతరం కొనసాగిస్తూ ప్రజల యొక్క మన్ననలు చూరగొన్న వ్యక్తి శ్రీ పవన్ కళ్యాణ్ గారు. 2019లో జరిగినటువంటి ఎన్నికలలో భీమవరము, గాజువాక శాసనసభ ఎన్నికల్లో పోటీ చేసి 2 స్థానాలు ఓటమి చెందుతాడు. 2 స్థానాలు ఓడిపోయినానని చెప్పి ప్రతిపక్షాలు అవహేళన చేసినప్పటికీ కూడా నిరుత్సాహపడకుండా ఆంధ్రప్రదేశ్లో మొత్తం గ్రామ గ్రామం నియోజకవర్గాలు అన్నీ తిరిగి ప్రజల అభిమానాన్ని చూరగొని, అంతేకాకుండా కౌలు రైతుల సమస్యలను కూడా అర్థం చేసుకొని తన సొంత నిధులు సమకూర్చుకొని కౌలు రైతులకు అందించి ఆదుకున్నటువంటి గొప్ప ఉదారవాది శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ అని చెప్పటంలో ఎలాంటి సందేహం లేదు. 2024లో జరిగినటువంటి ఎన్నికల్లో కేటాయించిన NDA కూటమి తరఫున 21 స్థానాలు, 2 పార్లమెంటు స్థానాలు కేటాయించి తక్కువ స్థానాలు తీసుకున్నప్పటికీ కూడా ప్రతిపక్షాల ఓట్లు చీలనీయనటువంటి ఉద్దేశంతో అందరినీ ఏకతాటిపైన నడిపి ప్రజల అభిమానాన్ని చూరగొని NDA ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకుని వచ్చినటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత గాంధీజీ కలగన్నటువంటి గ్రామ స్వరాజ్యము, గ్రామాలే దేశానికి పట్టుబొమ్మలు అనేటువంటి సిద్ధాంతాన్ని అనుసరించి గ్రామాలకు స్థానిక సంస్థలను పటిష్టం చేయడానికి అధిక నిధులు సమకూర్చి గ్రామ సభలు ఏర్పాటు చేసి గ్రామాభివృద్ధికి పాటుపడటంలో తన వంతు పాత్ర పోషిస్తున్నటువంటి ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్రప్రదేశ్ నినాదాన్ని ఇచ్చినారు. కాబట్టి మన గ్రామాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అంతేకాకుండా గ్రామాలలో ప్రతి వ్యక్తి ఒక్కొక్క మొక్క నాటాలనేటువంటి ఆయన ఇచ్చిన నినాదాన్ని అందరూ ఆదర్శంగా తీసుకొని ప్రతి పౌరుడు ఆయన జన్మదినం రోజు ప్రతి ఇంటి దగ్గర కానీ కాలనీలలో కానీ ఒక మొక్క నాటి పర్యావరణాన్ని పరిరక్షించాల్సిందిగా కోరుతున్నాను. శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆ వికటిత ఆంధ్రప్రదేశ్ కోసం చేస్తున్న కృషికి అభినందించటంలో ఎలాంటి సందేశం లేదు. ఆయనకు అందరు ప్రతి ఒక్కరూ ఆయన అడుగుజాడల్లో నిలిచి వికటిత ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాను. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు జన్మదినం జరుపుకుంటున్న శుభ సందర్భంగా ఆయనకు భగవంతుడు నిండు నూరేళ్లు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకు జన్మదిన సందర్భంగా హార్దిక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
LM news channel గారికి స్వాగతం, సుస్వాగతం. మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఎమ్మెల్యే కందుల నారాయణ గారి ఆదేశాల మేరకు కూటమి తరఫున అఖండ విజయాన్ని అందించిన కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, పవన్ కళ్యాణ్ గారు మన రాష్ట్రం మొత్తం మీద పంచాయతీలకు కానీ నిధులు కానీ, పంచాయతీ తరఫున నిధులు కానీ, రచ్చబండ కార్యక్రమాలు కానీ ప్రతిదీ కూడా మన చంద్రబాబు నాయుడుతో మమేకమై రాష్ట్ర ప్రజలకి ఎంతో మేలు చేస్తున్నారని చెప్పి, ప్రజలు ఎంతో సంతోషిస్తున్నారని చెప్పి, ఇంకా మరెన్నో చేయాలని చెప్పి మన పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. డాక్టర్ ఇమాంసా, ఎక్స్ ఎంపీటీసీ.
ఒక కళాకారుడు నిర్మించిన పార్టీ తెలుగు జాతి అస్తిత్వాన్ని, ఆత్మగౌరవాన్ని కాపాడే పరిస్థితుల్లో ఈనాడు కూటమి ప్రభుత్వం ఉంది. ఎన్టీ రామారావు తదనంతరం రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా ఆధునిక ప్రపంచానికి, భారతీయ సమాజానికి కావలసిన అనేక విషయాలను స్మరించడానికి జనానికి మధ్య ఒక సేనానిగా, జనసేనానిగా పవన్ కళ్యాణ్ గారు వచ్చారు అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. రాబోయే రోజుల్లో అద్భుతాలు జరుగుతాయని అనడంలో ఎలాంటి నిస్సందేహం లేకుండా నేను చెప్పగలను. జరిగిన కాలంలో ఆయన చేసింది, ప్రజలు చూసింది 1%మేనని, రాబోయే రోజుల్లో 100కు 100% ప్రజాక్షేత్రంలో ఉంటూ ఆయన సంపూర్ణ ఆయురారోగ్యాలతో విజయాలను సాధిస్తూ అటు తెలుగు జాతికి, భారత జాతికి ఆదర్శవంతమైన నాయకుడిగా నిలుస్తాడని నేను భావిస్తున్నాను. అలాంటి మా నాయకుడికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ జనసేనాని Maddula Srinivasulu, secretary and correspondent, Shri Veerisetti విద్యా సంస్థలు, podili.
LM న్యూస్కి స్వాగతం. చంద్రబాబు గారి అక్రమ అరెస్ట్ రోజున నేనున్నాను అని భరోసా ఇచ్చి తెలుగుదేశం పార్టీ కూటమి ఏర్పాటులో చక్రం తిప్పి గత ప్రభుత్వంలోని నిర్వీర్యమైన పంచాయతీరాజ్ వ్యవస్థని ఒక గాడిలో పెట్టి పంచాయతీ నిధులను కేటాయిస్తూ ఆంధ్ర రాష్ట్ర ప్రజల్లో తనదైన ముద్ర వేసుకున్న మన ఉప ముఖ్యమంత్రి గారైనటువంటి శ్రీ గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి మార్కాపురం నియోజకవర్గ శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి గారి తరఫున మరియు ప్రజల తరఫున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Gunupudi Bhaskar, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి, podili.
చరిత్రలో నిలవాలనే గొప్ప వ్యక్తులు చరిత్ర సృష్టించడమే కాకుండా జాతికి మేలు చేయటానికి కానీ చరిత్రలో మిగిలిపోయే కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అలా అరుదైన వ్యక్తులలో కొణిదెల పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గారు ఒకరుగా నేను భావిస్తున్నాను. ఒక వ్యక్తికి కీర్తి, గౌరవము, డబ్బు కావాలని కోరుకుంటారు. కానీ ఈ మూడు ఉన్నా కూడా అవి ఏమీ అక్కర్లేదు అని ప్రజలకు సేవ చేయాలి, ప్రజలతో నేను ఉండాలి అని చెప్పి ప్రజల కోసము ప్రజల మధ్యకు ఒక పార్టీ పెట్టుకొని జనాని కోసము వచ్చిన సేనాని జనసేన పార్టీ అని పెట్టుకొని రావటమే కాకుండా పార్టీ విధానాల్లో కూడా జాతీయ భావాలు, భారతదేశ ఆదర్శవంతమైన విధానాలతోటి పార్టీ ముందుకు తీసుకొని వెళ్తున్నాడు. పార్టీని ముందుకు తీసుకునే క్రమంలో ఎన్నో ఇబ్బందులు ఎదురైనా, అవమానాలు, కష్టాలు, ఆటంకాలు ఎన్ని ఎదురైనా వాటన్నిటిని లెక్క చేయకుండా దృఢ నిశ్చయంతోనూ అంకిత భావంతో పనిచేస్తూ అఖండమైన విజయము సాధించి ఆ విజయం వచ్చిన తర్వాత కూడా ఏ మాత్రం గర్వం లేకుండా తాను తీసుకున్న శాఖకు న్యాయం చేస్తూ ప్రజల మధ్యకెళ్ళి పల్లె పల్లెకి వెళుతూ తన భావాన్ని ప్రతి గుండెను తాకే ప్రయత్నం చేస్తున్నారు. అలాంటి హృదయం గెలిచిన వ్యక్తికి నేను హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. నిండు నూరేళ్లు ప్రజాక్షేత్రములో నిలవాలని ఆకాంక్షిస్తూ మీ అభిమానిని బెల్లంకొండ విజయలక్ష్మి.
నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉమ్మడి ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి మార్కాపురం నియోజకవర్గం మా ఎమ్మెల్యే గారు శ్రీ కందుల నారాయణ రెడ్డి గారి తరపు నుంచి, అలాగే ప్రజల తరపు నుంచి ఆర్థిక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాను. podili మండలం తెలుగు యువత అధ్యక్షుని మీ పోపూరు నరేష్ బాబు.
ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అయినటువంటి కొణిదెల పవన్ గారికి మా మార్కాపురం నియోజకవర్గమైనటువంటి ఎమ్మెల్యే గారు కందుల నారాయణ రెడ్డి గారు, అలానే మార్కాపురం నియోజక ప్రజలు అందరి తరఫున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలానే మన డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు చేపట్టినటువంటి ఏ కార్యక్రమమైనా విజయవంతం చేస్తూ ఆంధ్రప్రదేశ్ ముందుకు నడిపిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రాష్ట్రం నడిపించడంలో కూటమి చాలా చక్కగా పనిచేస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ప్రజలు మన ఆంధ్రలో కొత్తగా ఈ పార్టీ ఏర్పడిన తర్వాత, కూటమి వచ్చిన తర్వాత ప్రజలు సుఖ సంతోషాలతో ఆనందాలతో ఉన్నారు కాబట్టి చాలా హ్యాపీగా ఉంది. సృష్టికి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఎంతగానో ఉన్నారో అలానే ఈ ఆంధ్ర రాష్ట్రానికి ఈ కూటమి అంటే బీజేపీ, తెలుగుదేశం పార్టీ, జనసేన ఎంతో సహకారంతో ఒకరికొకరు సహకరించుకుంటూ స్టేట్ని ముందుకు నడిపిస్తున్నటువంటి కూటమికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మార్కాపురం నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలైనటువంటి సోమిశెట్టి శ్రీదేవి గారు.
ఏపీ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడటంలో ప్రధాన పాత్ర పోషించినటువంటి మంచి వ్యక్తి, గౌరవనీయులు మన AP deputy CM power star Pawan Kalyan గారికి నా యొక్క హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో ఆయన జరుపుకోవాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను.
ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అయినటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ బాబు గారికి మార్కాపురం నియోజకవర్గం కందుల నారాయణ రెడ్డి గారి తరఫున, podili మండలం తెలుగుదేశం పార్టీ తరఫున జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని చెప్పి గౌస్ బాషా, టీఎన్ఎస్ఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి, ఒంగోలు పార్లమెంట్.
జనసేన పార్టీ అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి మరియు మార్కాపురం నియోజకవర్గ ఇన్ఛార్జి శ్రీ ఇమ్మడి కాశీనాథ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ Janasena party legal cell joint secretary Inaganti Shailaja, Podili.